రాష్ట్రంలో సమగ్ర శిక్ష ఉద్యోగుల ఆందోళన కొనసాగుతోంది. నిజామాబాద్లోని ధర్నా చౌక్లో సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల సమ్మె శిబిరాన్ని నిజామాబాద్ గ్రామీణ ఎమ్మెల్యే భూపతిరెడ్డి సందర్శించారు. సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని ఎమ్మెల్యేకు వినతి పత్రాన్ని అందజేశారు. సమ్మెబాట పట్టిన సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఆదిలాబాద్లో భాజపా శాసనసభాపక్ష ఉపనేత పాయల్ శంకర్ మద్దతు తెలిపారు. కలెక్టరేట్ ఎదుట సమ్మె శిబిరాన్ని సందర్శించారు. అధికారంలోకి రాకముందు హామీ ఇచ్చి ఇప్పుడు విస్మరించడం సబబు కాదన్నారు.
పెనం మీదకి వెళ్ళి పొయ్యిల పడ్డం. ఇవాళ మనం అనుకున్నాం, ఆ రోజు ఉన్నటువంటి పాపిష్టి ప్రభుత్వాన్ని గద్దె దించితే ఎంతో కొంత మార్పు జరుగుతుంది అని అనుకున్నాం. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఛాయ తాగినంత సేపులో మీ సమస్యని పరిష్కారం చేస్తామన్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, సంవత్సరమైంది ఇంకా ఛాయ తాగుతలేరా? సంవత్సరమైంది ఇంకా ఈ సమస్య పరిష్కారంకు మీకు దారి దొరకలేదా? ఈ ఉద్యోగులకు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం తీర్చగలిగిన కోరికలు మాత్రమే అడుగుతున్నారు. కూడా అధైర్యపడకండి. భారతీయ జనతా పార్టీ మీ వెంట ఉన్నది.